కార్మిక ఉద్యమం కోసం, విముక్తి కోసం టీయూసీ ప్రారంభం నుంచి నిన్న మొన్నటి వరకు కృషి చేసినటువంటి కామ్రేడ్ సంజయ్ సింగ్కి ఈ వేదిక నుండి జోహార్లు అర్పిస్తూ, జబ్ తక్ ఇన్సాన్ భూఖా రహేగా తబ్ తక్ దునియా మే తుఫాన్ రహేగా. ఎప్పటిదాకైతే ప్రపంచంలో మానవుడు అల్లాడిపోతుంటాడో ఈ ప్రపంచంలో ప్రజా ఉద్యమాలు అలలు అలలుగా ఉవ్వెత్తుగా ఉప్పొంగుతాయనేటటువంటి నగ్న సత్యాన్ని ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గ ఉద్యమాలను చూస్తుంటే మనకు అర్థమవుతుంది. మనం నేలుతున్నటువంటి పాలకులు అధికారం తప్ప మరొక ధ్యాస లేనటువంటి వైఖరి కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ దేశంలో ఉద్యోగ భద్రత లేదు, జీతాల పెంపుదల లేదు, ప్రభుత్వ రంగ పరిశ్రమల రక్షణ లేదు. కార్మిక వర్గ హక్కులను హరించడమే పెట్టుబడిదారులకు, కార్పొరేట్ సంస్థలకు దారాదత్తం చేయడం తప్ప మరొకటి కానే కాదు. ఇవాళ దేశంలో నలభై నాలుగు చట్టాలుంటే బూజుబట్టాయనే పేరు మీద కేంద్ర ప్రభుత్వం సవరించడానికి పూనుకుంది. ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేసి నాలుగు కోడ్లుగా తీసుకొచ్చింది. దీనివల్ల సంఘం పెట్టుకునేటటువంటి హక్కుని లేకుండా చేసింది, పోరాడే హక్కు నిర్వీర్యం చేసింది, వేతనాల చెల్లింపుని అడగకుండా చేసింది. కార్మికులు అనేక సంవత్సరాలుగా ప్రాణ త్యాగం చేసి సాధించుకున్నటువంటి హక్కుల్ని, సౌకర్యాలని పూర్తిగా రద్దు చేయడానికి వాళ్ళ కేంద్ర ప్రభుత్వం తమ విధానాలను అమలు జరుపుతున్నటువంటి దాన్ని మనం చూస్తున్నాం. ఈ దేశంలో తొంభై మూడు శాతం మంది సంఘటిత అసంఘటిత రంగ కార్మికులు ఉన్నారు. ఇందులో కేవలం ఐదు కోట్ల మంది మాత్రమే సంఘటితం. మిగతా వాళ్లకు సుమారు ఇందులో నలభై శాతంకు పైగా ఉన్నటువంటి కార్మికులు రోజుకొక్క పూట తిండి తింటున్నటువంటి పరిస్థితి వాళ్ళ దేశంలో ఉంది. అంటే వీళ్ళ పరిపాలన ఎలా కొనసాగుతుందో మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ధరలను నియంత్రించలేనటువంటి ప్రభుత్వం జీతాలు ఎందుకు పెంచదని మేము అడుగుతున్నాం, కూలీలను ఎందుకు పెంచదని అడుగుతున్నాం. ఇవాళ కనీస వేతన షెడ్యూల్లో డెబ్బై మూడు రంగాలుంటే పదిహేను సంవత్సరాలుగా కనీస వేతనాలను సవరించి జీవోలను విడుదల చేసినటువంటి పాపన పోలే. ఇవాళ ముఖ్యంగా ఈ జిల్లాలో రెండున్నర లక్షల మంది బీడీ కార్మికులు ఉంటే రాష్ట్రంలో ఏడు లక్షల మంది, దేశంలో అరవై లక్షల మంది ఉన్నారు. ఇవాళ బీడీ కార్మికులకు ఉండే కూలీని చూసేటట్లయితే దేశంలో ఏ పరిశ్రమలు కూడా అతి తక్కువ వేతనాలు ఇంతకంటే లేవు. కేవలం బీడీ పరిశ్రమలు మాత్రమే. అది కూడా తునికాకు తక్కువబడ్డా, దారం తక్కువబడ్డా, పొగాకు తక్కువబడ్డా తమ కూలీ డబ్బుల నుంచి ఖరీదు చేసేటటువంటి దుర్మార్గమైనటువంటి దోపిడీ మన దేశంలో కొనసాగుతూ ఉంది. ఈ ప్రభుత్వం చట్టాలు తయారు చేస్తున్నామని చెప్తున్నటువంటి నాలుగు కోట్లుగా తయారు చేస్తాం కార్మిక వర్గానికి అని ఏదైతే చెబుతుందో, రా మెటీరియల్ తక్కువ పడితే కార్మికుడు నింపే దుర్మార్గ పరిస్థితి ఎందుకు వచ్చిందో ఈ ప్రభుత్వానికి నేను అడుగుతున్నా. ప్రభుత్వం గుడ్లప్పగిచ్చి చూస్తుంది తప్ప కార్మికుల కోసం ప్రయత్నం చేసినటువంటి పాపాన పోల. పైగా కోప్టా చట్టాన్ని తీసుకొచ్చి, సిగరెట్ మరియు ఇతర పొగాకు ఉత్పత్తుల చట్టాన్ని తీసుకొచ్చి ఈ పరిశ్రమను నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. దీనికి వ్యతిరేకంగా అనేక పోరాటాలు, మొదట మినీ సిగరెట్లు, ఆ తర్వాత పుర్రె గుర్తుకు వ్యతిరేకంగా కట్టపైన ఎనభై శాతం పిక్టోరియల్ వార్నింగ్ ముద్రించాలనే దానికి వ్యతిరేకంగా యూనియన్ పోరాడింది, దాని వెంట వెనుక కొట్టగలిగింది. ప్రభుత్వం ఈ పొగాకు ఉత్పత్తుల వల్ల ప్రజల ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయంటున్నారు. నేను ఇవాళ ప్రభుత్వానికి అడుగుతున్నా, బీడి తాగగానే చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని ప్రశ్నిస్తున్నా. అదే కళ్ళు తాగిన వాళ్ళు, సార తాగిన వాళ్ళు, బీరు బ్రాండి తాగినటువంటి వాళ్ళు తాగి కింద పడగానే ప్రాణాలు విడిచిపెట్టినటువంటి ఘటనలు కోకొల్లలుగా ఉన్నాయి. అంతేకాదు, తాగిన మైకంలో చెల్లె తెలీదు, తల్లి తెలీదు, అక్క తెలీదు, ఎదురింటి వాళ్ళ, వెనకింటి వాళ్ళ, పక్కింటి వాళ్ళ తెలియకుండా అత్యాచారాలు చేస్తున్నటువంటి ఘటనలు కోకొల్లలుగా ఉన్నా దానివల్ల ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని మహిళలు బ్రతుకుతున్నా వాటిని రద్దు చేయకుండా ప్రభుత్వాలే రాజ్యాంగంలో నిషా లేని పరిపాలన అందిస్తారని చెప్పినటువంటి ప్రభుత్వాలు, రాజ్యాంగం మీద ప్రమా ప్రమాణం చేసినటువంటి ప్రభుత్వాలు ఇవాళ టెండర్లు పిలిచి సారా, బీరు, బ్రాండి, కళ్ళు పాటలు పాడి కాంట్రాక్ట్ ఇస్తున్నటువంటి దాన్ని చూస్తున్నాం. నేను ఇవాళ ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నా, సరే పొగాకు వల్ల కొంత హాని ఉన్నమాట నిజమే, కానీ ప్రత్యామ్నాయ ఉపాధి చూపించండి, ఇంకొక పని చూపించండి, ఆ తర్వాత మాత్రమే దీన్ని ఏం చేసినా మాకు అభ్యంతరం లేదు. ఇది చాలా అన్యాయమైనటువంటిది. అంతేకాదు, ఈ దేశంలో బీడీ కార్మికులకు ప్రావిడెంట్ ఫండ్ పెన్షన్ ఎంత వస్తుంది? కేవలం ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, వెయ్యి రూపాయలు మాత్రమే. ముప్పై నాలుగు సంవత్సరాలు పనిచేసినటువంటి ఒక మహిళ గత వారం పది రోజుల కింద నా దగ్గరికి వస్తే మేము పెన్షన్ కోసం అప్లై చేస్తే ఆమె కాడ లేకుండా ముప్పై నాలుగు సంవత్సరాలు ప్రావిడెంట్ ఫండ్ కట్ అయి యాభై ఎనిమిది సంవత్సరాలు నిండితే రెండు వేల రెండు వందల పది రూపాయలు మాత్రమే వచ్చింది. ఇది కూడా కుటుంబం గడవడానికి అవకాశం ఉందా అని అడుగుతున్నా. రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వాళ్ళు సమాన పనికి సమాన వేతనం ఇప్పించకుండా, సుప్రీంకోర్టు తీర్పును కూడా అమలు చేయకుండా కార్మిక వర్గాన్ని పెట్టుబడిదారులు, కార్పొరేట్ సంస్థలు దోపిడీ చేయడానికి అవకాశం కల్పించింది తప్ప కార్మిక వర్గానికి ఎలాంటి ఉపయోగకరమైనటువంటి చట్టాలు చేసినటువంటి పాపాన పోలే. అందుకే వాళ్ళ కేంద్ర ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తున్నాం, ఒక్క బీడీ కార్మికులకే కాదు, ప్రావిడెంట్ ఫండ్ కట్టేటటువంటి అన్ని రంగాల కార్మికులందరికీ నెలకు రిటైర్మెంట్ తర్వాత నెలకు తొమ్మిది వేల పెన్షన్ ఇవ్వాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. వెయ్యి బీడీలకు రెండు వందల అరవై ఒక్క రూపాయి తొంభై ఏడు పైసలు మాత్రమే వస్తున్నాయి. అది bonus eight point three three, సెలవుల పైసలు ఐదు శాతం, పండుగల పైసలు రెండు శాతం కలుపుకొని ఈ రెండు వందల అరవై ఒక్క రూపాయి తొంభై ఏడు పైసలు తప్ప అసలు కూలీ రెండు వందల పన్నెండు రూపాయలు మాత్రమే. ఇవాళ వ్యవసాయ పనులకు పోతున్నటువంటి కలవ కలవడానికి పోతున్నటువంటి కార్మికులకు ఐదు వందల నుంచి ఎనిమిది వందలు దొరుకుతుంది. నాటు వేయడానికి వెళ్ళేటటువంటి వాళ్లకు ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు గుత్తా పట్టుకొని ఇదే కార్మికులు పనికెళ్తే ఐదుగురు కలిపి రోజు రెండు ఎకరాలకు పైగా వాళ్ళు నాటేస్తే ఒక్కొక్కరికి వెయ్యి పన్నెండు వందల రూపాయలు కూలి గిట్టుబాటు అవుతున్నటువంటి స్థితి ఉంది. మరి ఇది అన్యాయం కాదా అని మేము అంటున్నాం. అందుకే వేతనాలను వెంటనే సవరించాలని, అది కనీసం ఐదు వందలకు బీడీ కార్మికులకు కనీస వేతనాలు సవరించి జీవోలను విడుదల చేయాలని, పని గ్యారంటీ చేయాలని, రోజుకు వెయ్యి చొప్పున నెలకు ఇరవై ఆరు రోజుల పని దినాలు ఇవ్వాలని, ప్రావిడెంట్ ఫండ్ పెన్షన్ కార్మికులందరికీ తొమ్మిది వేలుగా ఇవ్వాలనేటటువంటి డిమాండ్ వాళ్ళ ప్రభుత్వం ముందు పెట్టాం. ఈ విషయాలపైన రేపు జరగబోయేటటువంటి ప్రతినిధుల సభలో చర్చించి కర్తవ్యాలను రూపొందించుకోవడానికి మేము కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అక్కలారా ఇవాళ వేతనాల కోసం, పెన్షన్ కోసం, మిగతా సమస్యల సాధన కోసం సమాన పనికి సమాన జీతం కావాలని కార్మిక వర్గం అంతా పోరాడుతుంది. మున్సిపాలిటీలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు పదిహేను వేలు ఉంటే అదే పని చేసేటటువంటి పర్మనెంట్ కార్మికుడికి ముప్పై వేల రూపాయల జీతం ఉంది. పదేళ్ల కింద పనిచేస్తూ పదేళ్ల నుంచి పనిచేస్తున్నటువంటి పర్మనెంట్ కార్మికుడికి యాభై వేలు ఉంటే టెంపరీ కార్మికుడికి ఇప్పటికీ పదిహేను వేలే మాత్రమే ఇస్తున్నారు. ప్రభుత్వాలకు సోయి లేదా? రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వాళ్ళకని నేను అడుగుతున్నా. ఇవాళ ఈ ప్రభుత్వాల యొక్క బడ్జెట్ మనం చూస్తే మనకు అర్థమవుతుంది, మనమంతా హక్కుల కోసం పోరాడుతుంటే ఈ హక్కులను అమలు చేయకుండా మొండిగా ఎలా ఉండాలి, ఎలా పోరాటాలు నడచడానికి ప్రయత్నం చేయాలనేది పాలకులు ఆలోచిస్తున్నారు.
మొన్న బడ్జెట్లో ఫిబ్రవరి ఒకటో తారీఖున ప్రకటించినటువంటి బడ్జెట్ యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు కోట్లు ప్రకటించారు. అందులో విద్యారంగానికి నువ్వు ఒక లక్ష ఇరవై ఎనిమిది వేలు మాత్రమే, ఉపాధి హామీ పనికి ఎనభై ఆరు వేల కోట్లు మాత్రమే, ఆరోగ్యానికి తొంభై తొమ్మిది వేల మూడు వందల ఎనభై ఏడు కోట్లు మాత్రమే, వ్యవసాయానికి ముఖ్యంగా మత్స్య మత్స్యకారులకు పాడి పరిశ్రమ చేస్తున్నటువంటి రైతాంగానికి ఏడు కోట్ల డెబ్బై లక్షల మంది కార్మికులకు రైతాంగానికి కేవలం లక్ష నలభై ఐదు వేల కోట్లు మాత్రమే కేటాయించాడు. ధరలను నియంత్రించడం లేదు, ధరలను తగ్గించడం లేదు. కానీ తన తన పాలన కొనసాగడానికి, తన కుర్చీని కాపాడుకోవడానికి ఇవాళ రక్షణ రంగానికి ఆరు లక్షల ఆరు లక్షల ఎనభై ఒక్క వేల రెండు వందల పది కోట్ల రూపాయలు కేటాయించాడు. అంతేకాదు, ఆ రక్షణ రంగానికి ఆయుధాల కోసం తొంభై తొమ్మిది ఒక లక్ష తొంభై రెండు వేల కోట్లు కేటాయించాడు. అట్లాగే హోంశాఖ మీద రెండు లక్షల ముప్పై మూడు వేల రెండు వందల పది కోట్లు కేటాయించాడు. మొత్తం కలిపి పోలీసుల పోలీసుల మీద, మిలిటరీ మీద, సైన్యం మీద, మందుగుండు సామాగ్రి మీద, తుపాకుల మీద ప్రజలందరినీ కంట్రోల్ చేయడానికి, ప్రజలు ఏ పోరాటాలు చేయకుండా ఉండడానికి టోటల్ గా పదకొండు లక్షల ఆరు వేల ఎనిమిది వందల ఏడు కోట్లు కేటాయించాడంటే వీళ్ళ బుద్ధి పేదలకు పేదలకు న్యాయం చేయడానికా, లేదు అదానీ అంబానీకి మేలు చేయడానికి ఒకసారి మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ తుపాకులు, ఈ సైన్యం, ఈ పోలీసులు మనల్ని ఏం చేయలేరు. మన హక్కుల కోసం, మన జీతాల కోసం, రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ కోసం ఐక్యంగా సంఘటితంగా టీయూసీఐ ఇచ్చేటటువంటి పిలుపుల్లో భాగంగా పోరాడాలని విజ్ఞప్తి చేస్తూ.